Sudha Cooking కి స్వాగతం అండి. ఈరోజు అరటి పువ్వు ఆవపెట్టి కూర ఎలాగో చూద్దామండి. ఫస్ట్ అరటి పువ్వుని ఒలిచండి, పిల్లళ్ళు దొంగళ్ళు శుభ్రంగా తీసేసండి. దాన్ని సన్నగా తరుక్కోవాలండి, పనసపొట్టులాగా సన్నగా తరుక్కున్న తర్వాత దాన్ని కొద్దిగా మజ్జిగ వేసండి, పల్చని మజ్జిగ ఉప్పు వేసి రెండుసార్లు శుభ్రంగా కడిగేసండి. అప్పుడు ఉడకబెట్టుకోవాలండి. దాని తగ్గ నీరు వేసి కొద్దిగా పసుపు వేసి ఉడకబెట్టుకోవాలండి. అది ఉడుకుతూ ఉండగా పోపు రెడీ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత ఏమో చింతపండు రసం అండి. చింతపండు రసం ఇవి పోపు వేయించాలండి. చక్కగా ఈ పోపు చేయి వదలకుండా ఎర్రగా వేయించుకుని పోపు, పులిహోర పప్పు ఎలా వేయించుకుంటామో అలాగండి. అలా వేయించుకున్న తర్వాత ఈ ఉడకపెట్టుకున్నది స్ట్రైన్ చేసుకుంటాం కదా, అది అరటి పువ్వుది. అరటి పువ్వు ఉడకపెట్టుకుని వార్చినది ఇందులో వేయాలండి. వేసి పొయ్యి స్లోలో పెట్టేసండి, సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత రుచికి తగ్గ ఉప్పు, చింతపండు పులుసు వేయాలి. వేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల నుంచి తీస్తే అలా వస్తుందండి. దాన్ని మళ్ళీ శుభ్రంగా కలిపేసి తర్వాత ఫస్ట్ మనం ఆవ పేస్టు వేసుకోవాలండి. ఇందులోను ఆవ పేస్ట్ ఇదిగోండి. ఆవ పేస్ట్ వేసేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, పొయ్యి మీద దింపేయాలి. అరటిపువ్వు ఆవకూర రెడీ.